कार्मिक लाइकों कार्मिक लाइक महाराज चंद्र बाबू गारी नहीं कहो महाराज चंद्र बाबू गारी नहीं कहो हम कल्याणकारी नहीं कहो हम कल्याणकारी नहीं कहो અમરનગર નાયક હતો રજમુડીગર નાયક હતો અર લોકેશગર નાયક હતો અર લોકેશગર નાયક હતો રણદડીગર નાયક હતો રણદડીગર નાયક હતો થેન્ક્યુ જીલુ સાહેબ થેન્ક્યુ જીલુ સાહેબ થેન્ક્યુ જીમ સાહેબ નાયક હતો રજમુડીગર નાયક હતો રણદડીગર નાયક હતો રણ લોકેશગર નાયક હતો અમરનગર નાયક હતો

चंद्रा च ఎలక్షన్ ముందు విధంగా చెప్పారో ఆ విధంగా కూడా మనకి కూడా అమలు చేస్తున్నారు సూపర్ సిక్స్ పథకంలో ఆ కార్యక్రమంలో ఇది కూడా ఒకటి ఈ రోజు ఆటో డ్రైవర్ ఆంధ్రప్రదేశ్ రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ఈ రోజు ప్రతి ఒక్క ఆటోకి వెయ్యిండే ఐదు వందల రూపాయలతో పదహైదు వేల రూపాయలతో ఈ రోజు పదకొండు గంటలకి మన ముఖ్యమంత్రి గారు డబ్బులు వేస్తున్నారు ఆ సందర్భంగా కూడా మనం ఈ పలముడే నియోజకవర్గంలో మన అమరన్న గారి ఆధ్వర్యంలో మన కూటమి ప్రభుత్వం తరపున ఈ రోజంతా కూడా మనం భారీగా కూడా ర్యాలీ పెట్టుకోవడం జరుగుతూ ఉంది ముఖ్యంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆటో యూనియన్లంతా కూడా ఎప్పటికీ రుణపడి ఉండాలి ఎందుకంటే గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు ఇచ్చేసి ఇంచుమించు లక్ష ఆటోలకు ఇస్తే ఈ దానికి డబుల్ రెట్టింపుతో మనం ఇస్తున్నాము అదేవిధంగా పదివేల నుండి ఈ రోజు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాము కాబట్టి మన ఆటో యూనియన్లందరూ కూడా ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న ఒక స్కీమే కాదు అన్ని స్కీముల్లో కూడా వాళ్ళకి ఉంది ఎట్లంటే ఇంట్లో చదువుతున్న పిల్లలకి డబ్బులు ఇవ్వడం కానీ గ్యాస్ సిలిండర్లు కానీ ఒక ఇంటికి ఇంచుమించు మూడు నాలుగు పథకాలు వస్తున్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడుకి అదే విధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ బిజెపి నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కానీ ఆల కుటుంబ నాయకులు అందరికీ కూడా మనము దాన్ని ఎప్పుడు కూడా కృతజ్ఞత తెలిపాలని తెలియజేస్తూ ముఖ్యంగా మనం మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి ఎందుకంటే మన ఈ రోజుల్లోనే తొమ్మిది వందల ఆటోలకి చేస్తున్నాము పదకొండు గంటలకి అందరూ అకౌంట్ లో కూడా ఈ రోజు డబ్బులు మన పదహైదు వేల రూపాయలతో మనకి పడతాయని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ చంద్రబాబు నాయకత్వంలో ఎంత గొప్పగా పోతుందా అనే విషయానికి ఇది ఒక మంచి తులక కొన్ని పథకాల వల్ల కొంతమందికి ఏదైనా ఇబ్బంది వస్తే వారికి కూడా మేలు చేసే కార్యక్రమంలో ముఖ్యమైన కార్యక్రమం ఇది సిక్టి వల్ల ఇంకో శక్తి వల్ల ఆటో ట్యాక్సీ క్యాబ్ల వాళ్ళకి బిజినెస్ తగ్గిందనే ఒక సూచన మేరకు బాబు గారు ఎంత గొప్పగా స్పందించారనేది ఈ పొద్దు వాహన విత్తనం ద్వారా తెలుస్తూ ఉంది అందుకని గ్రామేశం కాకపోయినా వాళ్ళకు ఒక విత్తరం లాగా గత ప్రభుత్వం పదివేలు ఇచ్చిన పదహైదు వేలుగా ఆ పిల్ల ముప్పుబడి కింద లక్ష మందితో యాభై వేల మందికి ఇస్తే ఈరోజు పూర్తిగా రాష్ట్రంలో అందరూ దాదాపు రెండు లక్షల తొంభై లక్ష తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి తీసుకొస్తాం ఆరు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు చేసే కార్యక్రమం చేస్తారు ఇదే విధంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో బాబు గారు ఎంతో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎక్కడైనా ఒక పథకం ద్వారా ఇంకొక లబ్ధిదారుకి అన్యాయం జరిగిన లేకపోతే జీవించలేని పరిస్థితికి వచ్చినా చాలా గొప్పగా ఆలోచించి ఇలాంటి మంచి పథకాలు తీసుకొస్తారు కాబట్టి ముఖ్యంగా ఆటో క్యాబ్స్ క్యాబ్ డ్రైవర్లు ఈ పథకాన్ని పూర్తిగా సద్వినియం చేసుకొని ప్రతి సంవత్సరం ఇలాగ పొందుతూ ముఖ్యంగా బాబు గారికి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు మీ ప్రేమాభిమానులు ఆ రోజు చూపించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు ఆటో క్యాబ్ డ్రైవర్ అందరూ కూడా వారు తీసుకుపోతున్న ఈ కార్యక్రమం శుభాకాంక్షలు తెలియజేస్తాను పోసి ప్రగతి పొలత్ నీరు ప్రజల కుండెలో మాత్రీ బతిష్టాలు

रम मज़ा మన కూటమి ప్రభుత్వము మన ఆటో డ్రైవర్లకి అంటే స్టేట్లో ఉండే వాళ్ళకి అందరికీ రెండు లక్షల తొంభై వేల మందికి ఈరోజు వాళ్ళకి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు నిహితి ఇస్తూ ఉంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మనకు ఆరు పథకాలు చెప్పారు దాంట్లో స్త్రీ పథకం కూడా ఒకటి ఆ స్త్రీ పథకం వల్ల ఆటో డ్రైవర్లు ఎక్కడ ఇబ్బంది పడతారో ఏమో అనే ఉద్దేశంతో ఈ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా కుటుంబ ప్రభుత్వంలో ఉన్న నాయకులంతా కూర్చొని మాట్లాడుకొని ఆటో డ్రైవర్లకి పెద్ద సంవత్సరము పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేయడము అది ఈ రోజు పలము మన మన రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఈ ఆటో డ్రైవర్లకి కొంతమైన కొంతైనా కలుగుతుందని తెలుగుదేశం పార్టీ తరఫున నేను భావిస్తున్నాను అదే విధంగా ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో వెయ్యి పంతొమ్మిది మందికి ఆటో డ్రైవర్ పదహైదు వేల రూపాయలు లెక్కినా కోటి రూపాయలు రిలీజ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి రాబోయే సంవత్సరము ఈ యొక్క స్కీమ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి రాబోయే రోజులు కూడా ఈ యొక్క సహాయ సహకారాలు తెలుగుదేశం పార్టీకి కూట ప్రభుత్వం రావాలని కోరుకుంటూ ఈ ఆటో డ్రైవర్ అందరికీ మరోసారి ధన్యవాదాలు జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు జై పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రవాణా శాఖ మంత్రి రవాణా శాఖ మంత్రి గారికి లోకేష్ గారికి ఆటో ఆటో వాళ్ళకి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు నమస్కారము నా పేరు ఎస్కే మజీద్ కాలేజ్ ఆటో ఇస్టాండు మాకు చంద్రన్న పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు సంవత్సరానికి కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు మా ఆటో విధి తరఫున కూడా ఇన్సూరెన్స్ ఎఫ్సీలకి అందరికి చాలా సహాయం అవుతుంది టీడీపీ గురవుతుంది మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికీ మా అమరన్న గారికి మా ఎమ్మెల్యే అమరన్న గారికి కూడా మా ఆటో యూనిట్ తరఫున అందరి తరఫున మా ఇది ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము